아, 니가 니가 나온다고, 저거, 니가 나온다고, 저거, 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 నిన్నే నిన్నే ఏంది ఒక్క మాట కూడా చెప్పకుండా రాసి పెట్టి పారిపోవడం ఏంది తల కొట్టేస్తే అయింది నాకు ఏం తప్పు రా ఏం తప్పు చేశావు సరే కన్న తండ్రి అంటే నీకు లెక్కలేదు పర్వాలేదు కనీసం కన్న తల్లైన గుర్తుందా నాకు పోతు అమ్మ పేరు చెప్పి పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నావా నేను రాను నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు పెళ్లి ఇష్టం దీనికి చెప్పరా సమాధానం దీనికి చెప్పు ఎందుకు ఇలా మోసం చేసావో చెప్పు

ఎందుకు వెళ్ళిపోయావు నాకు నువ్వంటే ఇష్టం లేదు అప్పుడు ఇష్టమని నువ్వే అన్నావుగా ఇప్పుడు ఎందుకు ఇష్టం లేదు సడన్ గా ఏం జరిగింది నువ్వంటే నాకు ఇష్టం అన్నప్పుడు ఎందుకు అని అడిగావా అడగలేదే ఎందుకంటే అది నీకు నచ్చింది కాబట్టి ఇప్పుడు నువ్వంటే ఇష్టం లేదంటే మాత్రం ఎందుకు అని అడుగుతున్నావు ఎందుకంటే ఇది నీకు నచ్చట్లేదు కాబట్టి అంతా నీ ఇష్టమేనా దిస్ ఇస్ నాట్ ఫేర్ లక్ష్మి లవ్ హేట్రేడ్ ఇష్టం అయిష్టం అన్నవి ఫీలింగ్స్ ఫీలింగ్స్ కి రీజన్స్ ఉండో ఐ డోంట్ లైక్ యు నువ్వంటే నాకు ఇష్టం లేదు నా వైపు చూసి చెప్పు నేనంటే ఇష్టం లేదని సరే నీ వైపే చూసి చెప్తున్నా నాకు నువ్వంటే ఇష్టం లేదు చాలా మాట్లాడేస్తాను అంతవరకు ఏంది చక్రం అనే అతను మీరు కిడ్నాప్ చేశారని అదే తీసుకొచ్చారని ఏంది పిచ్చా నేనెవరో తెలుసా ఆ చక్రం నాకేమవుతా తెలుసు ఎవరు కిడ్నాప్ చేయలేదండి చూడండి నేను సేఫ్ గానే ఉన్నాను ఈ నాకు బాగా తెలిసినైనా చిన్న పనుండి నేనే వచ్చాను మాములు మిమ్మల్ని కంగారు పెట్టినట్టున్నారు వచ్చేసాం కదా బాగా అన్నాను కదా ఎందుకు కంగారు పడుతుంది ఏంటి ఎవరు చెప్పారు మీ నువ్వు అన్నావే ఏదో తెలుసు నాయనా చిన్న పని నుండి మాట్లాడడానికి వచ్చాను దానికి పోలీసులు కిడ్నాప్లా ఏమన్నా అర్థం ఉందా పదండి పదండి మీరు కూడా నా బామ్మ గారు దానికి రెడీ పదండి the okay this morning did you check him yes doctor hey, Hi Lakshmi! Hi. Hey hey hey! So good to see you! You mm, naughty girl, what did you do on the weekend with your boyfriend? You can leave in two days. I like your soul. It's nice. Thank you. You want to listen every day? Then marry me. <laughs> wow. <laughs> this is for you. Thank you. You got a very cute smile. Keep smiling. Take care. You feeling better now? Much better. ఇండియా కంటే బెటర్ ప్లేస్ అని కంట్రీ కంట్రీకి వచ్చాం ఎంబీబీఎస్ ఎండి ఎంఎస్ ఫినిష్ చేసాం వరల్డ్ వన్ ఆఫ్ ది బెస్ట్ హాస్పిటల్స్ లో పనిచేస్తున్నాం బోల్ డబ్బు సంపాదిస్తాం తర్వాత వాట్ నెక్స్ట్ మీ నాన్న మా నాన్న కలిసి మనకు పెళ్లి చేస్తారు తర్వాత పిల్లల్ని కంటాం తర్వాత మేబీ వాళ్ళని కూడా పెద్ద పెద్ద డాక్టర్స్ని చేస్తాం తర్వాత వాళ్ళకి పెళ్లి చేస్తాం తర్వాత రిటైర్ అవుతాం తర్వాత ఒక మంచి ఫామ్ హౌస్ లేక్ వ్యూ పది మంది వర్కర్స్ కూల్ లైఫ్ తర్వాత ఒక పది రోజులు అటు ఇటులో నువ్వు చచ్చిపోతావు నేను చచ్చిపోతావు లైఫ్ ఇంతేనా ఇంకేదో కావాలి మన డబ్బు మన తెలివితేటలు మన చదువు పది మందికి ఉపయోగపడాలి మనకి మన వాళ్ళకి మన రాష్ట్రానికి మన దేశానికి నాకైతే మన ఊరు వెళ్ళిపోయి ఇండియాలో అతి పెద్ద హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాలని ఆ హాస్పిటల్ బెస్ట్ ఎక్విప్మెంట్ తెప్పిద్దాం మన బెస్ట్ ఫ్రెండ్స్ వరల్డ్స్ బెస్ట్ డాక్టర్స్ని పిలిపించి ఇయర్లీ ఒక వన్ టూ మంత్స్ సర్వీస్ చేయమని అడుగుదాం మన ఏరియాలో అందరికీ బెస్ట్ మెడికల్ సర్వీస్ ఫ్రీగా ఇద్దాం

No problem. Ooh. Let me take okay. a look at it. Okay, no problem. Small cut here. No problem. You people carry on. Thank you, Rusty. See? Now we are meeting in India and you're helping us. Thank you! Yeah. చూస్తున్నా ఒక ఫోన్ లేదు కవర్ లేదు లైట్ లో సెల్ ఫోన్ లేవా ఇంకెక్కడికి ఎండదు బాబు ఎన్ని నోజులు ఉండలేకపోతుంటారు సరే ఏం పాప ఇంకెళ్ళంలే నాన్నెక్కడ ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే ఇంకా మారలేదమ్మా న్ని నాళ్లు దాచిన హృదయం ఏగిసి పడుతుంది ఈ చీకటి విడిపోదేమి ఏంటి అత్తమ్మా ఇదంతా కోతి కడుపున కోతి పుడుతుంది కదమ్మా అత్తమ్మా రేపటి నుంచి నువ్వు ఈ కోర్తోనే సంసారం చేయాలి సిగ్గుపాఠాలే